KB7 News స్వాగతం. ఈరోజు కరీంనగర్లోని గీతాభవన్ చౌరస్తా వద్ద ఉదయం 7:30 జిల్లా కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో భారతదేశంలో ఓటు వేయడం మన అందరి బాధ్యత అని, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ మే 13న ఓటును వినియోగించుకోవాలని కోరుతూ స్లోగన్స్తో ర్యాలీ నిర్వహించారు. అలాగే కరాటే విన్యాసాలతో పాటు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరాటే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు షిహాన్ ఈ శ్రీనివాస్ హాజరయ్యారు. బుల్లెట్ కంటే బలమైనది మన ఓటు అని, ఓటు ఖరీదు నోటు కాదు మన 5 సంవత్సరాల భవిష్యత్తు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చైర్మన్ షిహాన్ కె వసంత్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం ప్రవీణ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ ప్రసన్నకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాస్ మరియు కరాటే క్రీడాకారులు పాల్గొన్నారు.